నెల్లూరు నగరంలోని రాజరాజేశ్వరి దేవస్థానం సమీపంలో స్వదేశీ హ్యాండీక్రాఫ్ట్ సొసైటీ వారి ఆధ్వర్యంలో చేనేత హస్తకళ ప్రదర్శన అమ్మకాలను ఈరోజు ఉదయం నెల్లూరు టౌన్ డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ ప్రదర్శనలో పోచంపల్లి, నారాయణపేట, గద్వాల్ వెంకటగిరి జరీ చీరలు, మంగళగిరి నారపీచు వస్తువులు, సిరామిక్ వస్తువులు, స్ఫటిక రుద్రాక్ష మాలలు, ముత్యాల ఆభరణాలు, కొయ్యతో చేసిన బొమ్మలు, రోజ్వుడ్, సారంగపూర్ వస్తువులు తదితర వస్తువులు ఈ ఎగ్జిబిషన్లో లభించునని, ఈ నెల 16వ తారీఖు నుండి జనవరి 10 తేదీ వరకు ఏర్పాటు చేస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ కార్యనిర్వాహకులు కమతం చిరంజీవి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు are Rambabu, P Gurubabu, why Swamy, Chotu, Ravi, Mahesh, Chinni, Dhanush, Faraz తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నగరంలో ఈ రాజరాజేశ్వరి అమ్మవారి కళ్యాణ మండపంలో ఈ స్వదేశీ హ్యాండీక్రాఫ్ట్ సొసైటీ వారు చేనేత హస్తకళ ప్రదర్శన సేల్స్ ఏర్పాటు చేశారు. దీన్ని ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. దీంట్లో అన్ని రకాల జనాలకి కావాల్సిన బట్టలు సరసమైన ధరల్లో, ముఖ్యంగా కాటన్ అంటే ఇష్టపడే వ్యక్తులకి చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా కూడా దర్శించి ఈ ఎగ్జిబిషన్ ఉపయోగించుకొని అందరూ కూడా ఆనందం పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రజలకి చేనేత హస్తకళ ప్రదర్శన. ఈ ప్రదర్శన క్రిస్టమస్, న్యూ ఇయర్కి, సంక్రాంతి సందర్భంగా మన నెల్లూరు పట్టణంలోని రాజరాజేశ్వరి టెంపుల్ పక్కన రాజరాజేశ్వరి కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగింది. ఈ ప్రదర్శన అనేది ఈ నెల 10వ తారీఖు నుంచి జనవరి 10వ తారీఖు దాకా ఈ ప్రదర్శన కొనసాగుతుంది. ఈ ప్రదర్శన అనేది చేనేతలు అనేది చీరాల శారీసు, పోచంపల్లి, మంగళగిరి, కలంకారీ, జైపూర్ bedsheets, door curtains, Bengali cottons, Kashmir saris, Warangal night వగీరాలు, పొందూరు ఖద్దరు, గృహానికి సంబంధించిన లేడీస్కి 20% డిస్కౌంట్లో డైరెక్ట్ తయారీదారులు ఇక్కడ అమ్మకాలు జరుగుతున్నాయి. హ్యాండిక్రాఫ్ట్కి వచ్చేలేక కొండపల్లి బొమ్మలు, rose wood, Sarangpur, 1 gram gold jewelleries వగేరాలు ఇంకా సంబంధించిన ఈ ప్రదర్శన అనేది జరుగుతున్నది. ఈ ప్రదర్శన రాజరాజేశ్వరి టెంపుల్ పక్కన నెల్లూరు పట్టణంలోని దర్గామిట్ట, తిరుపతి రోడ్డు. ఈ ప్రదర్శన అనేది ఈ నెల 16వ తారీఖు నుంచి జనవరి 10వ తారీఖు దాకా ఈ ప్రదర్శన కొనసాగుతుంది. నెల్లూరు పట్టణ ప్రజలు మమ్మల్ని మనసారా ఆశీర్వదిస్తారని కోరుతున్నాం.